SFI Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 27న విద్యార్థి గర్జన ధర్నా ఈరోజు ఇందిరా పార్క్ వద్ద నిర్వహించడం జరుగుతుంది. దీనిలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏర్పడి సంవత్సరం కానొస్తున్నా కానీ విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పేసి SFI డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కరీంనగర్లో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు కావచ్చు, ఈరోజు పీజీ కళాశాలలు కావచ్చు, బీటెక్ కావచ్చు, బీఎడ్ కావచ్చు, ఈరోజు డిప్లొమా కావచ్చు, ఈరోజు విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, రీఎంబర్స్మెంట్లు కావచ్చు, దాదాపు 3 సంవత్సరాలకి వెళ్ళి రాక ఈరోజు కళాశాల యాజమాన్యాలు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కరీంనగర్లో ఉంది. కనీసం విద్యార్థులు వెళ్ళి ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకుందామంటే ఈరోజు మీ స్కాలర్షిప్ లేదు, మీ స్కాలర్షిప్ ఇస్తేనే ఈరోజు మీకు సర్టిఫికేట్స్ ఇస్తామని యాజమాన్యాలు వేధిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు ఆ కళాశాల రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. అదేవిధంగా కరీంనగర్లో ముఖ్యంగా ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఏదైతే మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. దాంతోపాటు కరీంనగర్ నడి ఒడ్డున ఉన్న ఈరోజు గర్ల్స్ కళాశాలలో కూడా కనీసము మూత్రశాలలు లేని పరిస్థితి ఉంది. మూత్రశాలకి ఈరోజు వాష్రూమ్కు మహిళలు విద్యార్థులు వెళ్ళాలంటే ఈరోజు ఆ బస్ స్టాండ్కి వెళ్ళే పరిస్థితి ఈరోజు కరీంనగర్లో ఉంది. కాబట్టి సైన్స్ గర్ల్స్ కళాశాలకు ఈరోజు మూత్రశాలలు నిర్మించాలి. దాంతోపాటు శిథిలా వ్యవస్థలో ఉన్న ఈరోజు ఆ పాఠశాల జూనియర్ కళాశాలలు కూడా నూతన భవనాలు నిర్మించాలి. ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి SFI డిమాండ్. కరీంనగర్లో ఉన్నటువంటి అనేక పాఠశాలలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు అరకొర వసతుల్లో శిథిలావస్థలో ఉంటున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో చూస్తున్నాం. ఈరోజు కరీంనగర్లో నడి ఒడ్డున ఉన్న ఈరోజు ఓల్డ్ హై స్కూల్ సంబంధించింది కూడా ఈరోజు చాలా వరకు అసంపూర్తిగా ఉన్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో చూస్తున్నాం. కాబట్టి SFI కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు కరీంనగర్లో శిథిలావస్థలో ఉన్న ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు ఈరోజు నూతన భవనాలు నిర్మించాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు దాదాపు ఏ ప్రభుత్వ పాఠశాల ఈరోజు ఏదైతే మినరల్ వాటర్ సంబంధించిన ఈరోజు లేని పరిస్థితి ఈరోజు కరీంనగర్లో ఉంది. కాబట్టి ప్రతి పాఠశాలలో ఈరోజు వాటర్ సదుపాయం ఈరోజు కల్పించాలి. దాంతోపాటు స్కావెంజర్ లేక ముఖ్యంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడేది ముఖ్యంగా స్కావెంజర్లతో. కనీసం వాష్రూమ్లు ఈరోజు మరుగుదొడ్లు క్లీన్ చేసే పరిస్థితి ఈరోజు కరీంనగర్లో లేదు. దాంతోపాటు ఇవన్నీ పట్టించుకోవాలంటే ముఖ్యంగా ఈరోజు ఎంఈఓలు కావాలి. కనీసం ఈరోజు 16 మండలాలు ఈరోజు కరీంనగర్లో ఉంటే 16 మండలాలు కేవలం ముగ్గురు ఎంఈఓలు మాత్రమే ఈరోజు ఇన్ఛార్జ్ ఎంఈఓలు కొనసాగుతున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో ఉంది. కాబట్టి విద్యారంగం అభివృద్ధి చెందాలన్నా కానీ, విద్యార్థుల యొక్క జీవితాలు బాగుపడాలన్నా కానీ, విద్యార్థుల యొక్క సమస్యలు పట్టించుకోవాలన్నా కానీ ప్రాథమికంగా ఈరోజు ఏదైతే ఎంఈఓ గారు ఉండాలి. కాబట్టి SFI ఈ విద్యార్థి మహాధర్నాలో ఒకటే డిమాండ్ చేస్తున్నాం. కరీంనగర్కి వెళ్ళి కరీంనగర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు ఎంఈఓ పోస్ట్ ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టులను జిల్లా వ్యాప్తంగా భర్తీ చేయాలి. సైన్స్ వింగ్ కళాశాలను చూసినట్టయితే ఈరోజు నూతన భవనం ప్రారంభించి ఈరోజు దాన్ని ప్రారంభించకుండా ఉండడం వలన ఈరోజు దాన్ని మళ్ళీ ఈరోజు కూలిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. పిచ్చి మొక్కలతోని ఈరోజు సైన్స్ వింగ్ కళాశాల ఈరోజు నూతన భవనం ఉంటున్న పరిస్థితి ఉంది. అసంపూర్తిగా ఉన్న పరిస్థితి ఈరోజు సైన్స్ వింగ్ కళాశాల చూస్తున్నాం. ఇదే కళాశాల నుండి గతంలో ఉన్న నాయకులు, అధికారులు కావచ్చు, అనేక మందిని ఈరోజు కొన్ని 2 దశాబ్దాలుగా ఈరోజు సైన్స్ వింగ్ కళాశాల ఉంటున్న పరిస్థితి ఉంది. అనేక మంది మేధావులను అందించిన సైన్స్ వింగ్ కళాశాల ఈరోజు శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఉంది. ఈ పక్క పొంటి చూసినట్టయితే కెమిస్ట్రీ ల్యాబ్ సంబంధించింది. గతంలో ఈరోజు ఇందులో ల్యాబ్ చేసిన పరిస్థితి, కానీ ఈరోజు శిథిలావస్థలో ఉన్న పరిస్థితి. గత 6 నెలలకు ముందు దాకా ఈరోజు ఇటు శిథిలావస్థలో ఉంటే అటు పక్కనే ల్యాబులు జరిగిన పరిస్థితి ఈరోజు సైన్స్ వింగ్ కళాశాలలో ఉంది. అదేవిధంగా కనీసం త్రాగునీరు కూడా అనేక సమస్యలు ఈరోజు ఉంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు అనేక చెట్లతో అదేవిధంగా ఈరోజు త్రాగునీరు కూడా సరిగా లేని ఈరోజు పరిస్థితి సైన్స్ వింగ్ కళాశాలలో ఉంది. అనేక మంది మేధావులు అందించిన సైన్స్ వింగ్ కళాశాలను ఈరోజు అది ప్రభుత్వంలోని అధికారులు ఈరోజు నిర్లక్ష్యం వ్యవహరించడం వల్ల ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కొన్ని వేలాది మంది విద్యార్థులు ఉన్న కళాశాలలో ఈరోజు 500కు 600కు పరిమితమవుతున్న పరిస్థితి ఉంది. దీని యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కళాశాలలో ఈరోజు శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఉంది. దాదాపు ఒక 2 శతాబ్దాలుగా 3 శతాబ్దాలుగా ఉన్న చరిత్ర ఈరోజు సైన్స్ వింగ్ కళాశాలకు ఉంది. కాబట్టి సైన్స్ వింగ్ కళాశాలకు ఈ మహా విద్యార్థి ధర్నాకెళ్ళి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సైన్స్ వింగ్ కళాశాల నూతన భవనాలు నిర్మించాలి. అదేవిధంగా విద్యార్థులు వాష్రూమ్ పోవడానికి కనీసం ఈరోజు సరిపడా ఈరోజు మూత్రశాలలు, మరుగుదొడ్లు లేని పరిస్థితి ఈరోజు సైన్స్ వింగ్ కళాశాలలో ఉంది. అదేవిధంగా ఈ పక్క పొంటే వాటర్ చూసినట్టయితే ఎన్నో ఏళ్ళగా ఇక్కడనే విద్యార్థులు ఈరోజు తిని మధ్యాహ్న భోజనం చేసి ఈరోజు ఇక్కడనే వాటరు సంబంధించి తాగాల్సిన పరిస్థితి. ఈ పక్క పొంటి చెట్లు కావచ్చు, పైన కూడా దాన్ని క్లీన్ చేసే పరిస్థితులు ఈ విధంగా ఉన్న పరిస్థితి. కనీసం బెంచీలు కూడా ఈరోజు విద్యార్థులు కూర్చున్న బెంచీలు కూడా సరిగా లేని పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం ఇవి కూడా ఈరోజు చాలా వరకు చెడిపోయి ఈరోజు విరిగిపోయి ఉంటున్న పరిస్థితి. ఈరోజు బెంచీలు అనేటి బెంచ్ల యొక్క రూపం అనేది లేకుండా పోతుంది. దాంతోపాటు విండోస్ సంబంధించిన కిటికీలు సంబంధించిన ఎలాంటి లేని పరిస్థితి ఉంది. ఇంట్లోకి వెళ్ళి విషపూరిత సర్పాలు కావచ్చు, ఇతర కావచ్చు లోపలికి వచ్చి విద్యార్థులకు హాని కలిగించే ప్రయత్నం సందర్భం కూడా చాలా సందర్భంలో కరీంనగర్లో మనం చూసినాం. కాబట్టి చాలా సంవత్సరాల కింద ఉన్న తరగతి గదులు ఈరోజు అదేవిధంగా ఈరోజు శిథిలావస్థలో ఉంటున్న పరిస్థితి ఉంది. కనీసం ఈరోజు కిటికీలు కావచ్చు, అదేవిధంగా డోర్స్ కావచ్చు లేని పరిస్థితి ఈరోజు సైన్స్ వింగ్ కళాశాలలో ఉంది. కాబట్టి SFIగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నూతన భవనాలు అతి త్వరలో నిర్మించాలి. టాయిలెట్ చూసుకుంటే, బాయ్స్ టాయిలెట్ చూసుకుంటే ఈరోజు చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. కనీసం దాంట్లో లోపల నీరు కూడా లేని పరిస్థితి ఈరోజు బాత్రూంలో చూస్తున్నా. ఆర్ట్స్ కళాశాల ఈరోజు కరీంనగర్ నడి ఒడ్డున ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఎంతో మందిని మేధావులు అందించిన సైన్స్ ఆర్ట్స్ కళాశాల సంబంధించింది ఈరోజు షిఫ్ట్ల వైజ్ నడుస్తున్న పరిస్థితి ఈరోజు ఆర్ట్స్ కళాశాల చూస్తున్నాం. ఈరోజు కరీంనగర్లో ఉన్న ప్రస్తుతం ఈరోజు మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ ఈరోజు కరీంనగర్ ఆర్ట్స్ కాలేజీలో ఉన్న విద్యార్థి. కానీ ఈరోజు దీన్ని పట్టించుకున్న పరిస్థితి ఆ రోజు లేదు. SFIగా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు ఇక్కడికి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి అన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసి ఈరోజు కేసులు SFIగా పెట్టించుకొని ఈరోజు దీన్ని ఇక్కడ ఆపిన పరిస్థితి ఉంది. కానీ నూతన భవనాలు నిర్మిస్తా అని చెప్పినప్పటికీ ఇంతవరకు కూడా నూతన భవనాలు నిర్మించిన దాఖలాలు లేవు. ఈ రోజు చూస్తున్నట్టయితే పైన ఈరోజు షిఫ్ట్ల వైజ్ నడిపిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా చాలా వరకు ఈరోజు వాష్రూమ్స్ లేని పరిస్థితి ఈరోజు సైన్స్ వింగ్ కళాశాల ఆర్ట్స్ కళాశాలలో ఉంది. దాంతోపాటు ఈరోజు కళాశాల వెనుక భాగంలో అనేక మంది పిచ్చి మొక్కలు ఈరోజు ఉండి ఈరోజు ఆ విద్యార్థులకు హాని కలిగించే ఈరోజు ఉంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆర్ట్స్ కళాశాలకు SFI ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నూతన భవనాన్ని నిర్మించాలి. ఈరోజు ఎంతో ప్రతిష్టానంగా కరీంనగర్ నడి ఒడ్డున ఉన్న ఆర్ట్స్ కళాశాలకు నూతన భవనాన్ని నిర్మించాలని SFIగా డిమాండ్ చేస్తున్నాం. అన్నీ కూడా ఈరోజు అరకొర వసతుల్లో కొనసాగుతున్న పరిస్థితి సంక్షేమ హాస్టల్ కనబడుతున్నాయి. కనీసం ఈరోజు సంక్షేమ హాస్టల్ చదువుతున్న విద్యార్థులు పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్న పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఉంటున్న ఈరోజు సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కరీంనగర్లో హాస్టల్ దాదాపు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ఎస్సీ మంత్రి కావచ్చు, బీసీ మంత్రి కావచ్చు, కరీంనగర్ ఉమ్మడి జిల్లా కరీంనగర్ వాసులు అయినప్పటికీ ఏ ఒక్క హాస్టల్ సంక్షేమ హాస్టల్ నూతన భవనాలు శాంక్షన్ చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ నూతనంగా ఈరోజు బీసీ సంక్షేమ మంత్రిగా ఎన్నుకోబడిన నూతనంగా ఎన్నుకున్న ఈరోజు గంగుల కమలాకర్ గారు ఇక్కడనే విద్యార్థి దశగా ఉండి ఉన్న పరిస్థితి ఉంది. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడనే ఆర్ట్స్ కళాశాలలో చదివి ఈరోజు ఎస్ఆర్ఆర్ కళాశాలలో డిగ్రీ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆయన యొక్క శ్రద్ధ వల్ల ఈరోజు సంక్షేమ హాస్టళ్లను నూతన భవనాలను ఈరోజు శాంక్షన్ చేసి నూతన భవనాలు నిర్మించాలని చెప్పేసి SFI demand చేయడం జరుగుతుంది. విద్యార్థుల పౌష్టిక ఆహారం అందించే విధంగా ఈరోజు మంత్రులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు సంక్షేమ హాస్టల్ సందర్శించి విద్యార్థుల యొక్క సమస్యలు పట్టించుకోవాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేయడం జరుగుతుంది. చాలా వరకు హాస్టల్ ఈరోజు నూతన భవనాలు లేవు. అదేవిధంగా నూతన భవనాలు ఉన్నప్పటికీ ఈరోజు అరకొర వసతులతో అనేక ఇబ్బందులు పడుతూ విద్యార్థులు ఉంటున్న పరిస్థితి ఈరోజు జిల్లాలో నెలకొంది. కనీసం విద్యార్థులు ఈరోజు వెళ్ళే వాష్రూమ్ సంబంధించిన కూడా ఈరోజు పూర్తి స్థాయిలో సరిగా లేని పరిస్థితి ఈరోజు కరీంనగర్లో కనిపిస్తుంది. ఈరోజు అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ చదువుకునే విద్యార్థులు పేద మధ్యతరగతి విద్యార్థులు ఉంటారు. వాళ్లకు కనీసమైన పౌష్టికాహారం పెట్టడం కూడా ఈరోజు లోపిస్తున్న పరిస్థితి ఉంది. కనీసం విద్యార్థులకు వచ్చేది కేవలం 1500 మెస్ బిల్ మాత్రమే వస్తున్న పరిస్థితి ఉంది. బాత్రూంలు కనీసమైన డోర్లు కూడా సరిగా లేకుండా ఈరోజు విద్యార్థులు ఉంటున్న పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా ఈరోజు చాలీ చాలని ఈరోజు అన్నాలు తింటూ ఈరోజు చాలీ చాలని ఉంటున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో కనబడుతుంది. అదేవిధంగా బాత్రూమ్ కూడా సరిగా బట్టలు పిండుకోవడానికి కూడా విద్యార్థులకు సరిగా లేని పరిస్థితి ఈరోజు కరీంనగర్ జిల్లాలో చాలా వరకు హాస్టల్లో ఈ విధంగా కొనసాగుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. ఈ నెల 27న SFI రాష్ట్ర కమిటీ, telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగే విద్యార్థి మహాగర్జన ధర్నాను ఈరోజు జయప్రదం చేయాల్సిందిగా SFIని, మేధావులను, కళాశాల యాజమాన్యాలను SFI Karimnagar జిల్లా కమిటీగా కోరడం జరుగుతుంది. ఇవన్నీ విద్యారంగ సమస్యలు, కరీంనగర్లో ఉన్న విద్యారంగ సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యలు భవిష్యత్తులో పట్టించుకోకపోతే పెద్ద ఎత్తున ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి SFI సన్నద్ధమవుతుంది. ఈరోజు అధికారాలకు, ఈరోజు నిర్బంధాలకు, ఈరోజు కేసులకు ఈరోజు SFI ఏ రోజు వెనకాడది. కాబట్టి అదేవిధంగా గురుకులాల్లో ఈరోజు అనేక సమస్యలు ఈ మధ్యకాలంలో వెలువడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం గురుకులాలకు ఈరోజు ప్రహారీ గోడ లేక ఈరోజు పాములు వెళ్ళి, విషపూరిత పాములు వెళ్ళి ఈరోజు విద్యార్థులను కుడుతున్న పరిస్థితి ఉంది. దానికి ముఖ్య కారణం ఈరోజు సొంత భవనాలు లేకపోవడం వల్ల. కాబట్టి గురుకులాలు కూడా సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి SFIగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.